ఐదు సంవత్సరాలుగా రైతుల గోడు పట్టించుకొని ఎంపీ బండి ఎన్నికల వేళ రైతు దీక్షల పేరుతో రాజకీయ సరికొత్త డ్రామాలకు తెరతీశారన్నారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్. Karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన బండి సంజయ్ తీరుపై నిప్పులు చెరిగారు. ఎన్నికలు రాగానే దీక్షలు, మూర్ఛలు, సొమ్మసిల్లి పడిపోవడాలు, ప్రజలను రెచ్చగొట్టడాలు, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం బండి సంజయ్కి వెన్నతో పెట్టిన విద్య అంటూ విమర్శించారు. పది సంవత్సరాలుగా రైతులకు బీజేపీ చేసిందేమీ లేదని, పైగా నల్ల చట్టాలు తెచ్చి రైతులను ముంచాలని ప్రయత్నం చేసిందని ధ్వజమెత్తారు. దీక్షలు చేస్తున్న రైతులను తొక్కి చంపిన చరిత్ర బీజేపీదని, రైతులను తొక్కి చంపిన మంత్రికి మళ్లీ పార్టీ టికెట్ కేటాయించిందని దుయ్యబట్టారు. రైతుల మీద రబ్బర్ బుల్లెట్ల వర్షం కురిపించిన ఘనత బీజేపీదని, బీజేపీ రైతులకు క్షమాపణ చెప్పాలి. బండి సంజయ్ ఎన్ని దొంగ దీక్షలు చేసినా ఆయన డిపాజిట్ గల్లంతవడం ఖాయమని, బండి సంజయ్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు.
భారతీయ జనతా పార్టీ నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను ఇబ్బంది పెట్టింది కాదా? బహిరంగంగా ఒక ప్రధానమంత్రి బహిరంగంగా ఒక ప్రధానమంత్రి క్షమాపణ అడిగింది, ఇది నిజం కాదా? రైతులు ధర్నాలు చేస్తుంటే కార్లతోటి తొక్కిచ్చింది, చంపింది, ఇది నిజం కాదా రైతులను? మరి చంపిన వాళ్ళనే ఈరోజు మళ్ళీ ఎంపీ టికెట్గా ఇచ్చింది మీరు కాదా మీ భారతీయ జనతా పార్టీ అని నేను ప్రశ్న అడుగుతున్నా. ఎందుకు ఈ దొంగ దీక్ష చేస్తున్నావు? ఎక్కడన్నా పార్లమెంట్లో ఒక్కరోజు ఒక్క సెకండ్ నీకు టైం దొరకలే రైతుల గురించి మాట్లాడేది. నీకు ఈరోజే దీక్ష గుర్తొచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఈరోజు రైతులు గుర్తుకొచ్చిండ్రు. నేను అడుగుతున్నా ఈరోజు బండి సంజయ్ను, యాజ్ ఏ పార్లమెంట్గా యాజ్ ఏ పార్లమెంటరీగా మీరు మాట్లాడింది ఏమైనా యువకుల గురించి మాట్లాడిన ఒక్క సందర్భం చూపించాలని అడుగుతున్నా. నిరుద్యోగుల గురించి మాట్లాడింది ఒక్కరోజు ఒక్క విషయం అడిగినా చెప్పిన, వ్యవసాయం గురించి మాట్లాడింది ఉందా? నీళ్లు గురించి మాట్లాడింది ఉందా? గత వంద రోజుల్లో కాళేశ్వరం నీళ్లు కిందికి పోతున్నాయని ఒక్క రోజన్నా మాట్లాడినావా? గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బయటికి వెళ్తేనే నీకు దీక్ష గుర్తుకొచ్చింది.